హాయ్ అందరికీ, welcome back to my channel Ee Tharam Kodalu బారిష్టర్ పార్వతిసం. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. మరి ఆలస్యం దేనికి, కథలోకి వెళ్ళిపోదామా? అందుకెన్ని రకాలుగానో ప్రశ్నలు వేస్తుండేవారు. వాళ్ళ ధోరణి, వాళ్ళు ప్రశ్నలు అడిగే తీరు, వాళ్ళ ఓడుపు నేర్పు అన్నీ చూస్తే వీళ్ళందరూ కూడా ఏం చదువు సంధ్యలు తెలివితేటలు లేకపోయినా తమ పనో ఇతరుల పనో భుజాన వేసుకొని 365 రోజులు ప్లీడర్ల ఇళ్ల చుట్టూ తిరగడం బాగా అలవాటని, ఈ వాక్చాతుర్యము తమ కోరిన సమాధానం కోసం అనువైన ప్రశ్నలు వేయడము బాగా నేర్చారనే ఎవరైనా వెళ్ళడం కానీ ఎవరితోటి అనవసరంగా బాతా కానీ వేయడం కానీ మానుకున్నాను. మదరాసు నుంచి వచ్చేటప్పుడు చాలా రకాల పుస్తకాలు, కొన్ని కొత్తవి కొన్ని పాతవి కొనుక్కు వచ్చాను. అందులో అమూల్యమైన గ్రంథం భారత స్వతంత్ర సమరం, ఇండియన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనే పుస్తకం కొంత శిథిలమైనా ఎలాగో దొరికింది. ఆ పుస్తకం అనిబిసెంట్ అమ్మగారి హోమ్ రూల్ ఉద్యమాన్ని గురించి వ్రాసిన పుస్తకాలు, అలాగే గోఖలే, మాలవీయ, లాలా లజపతిరాయ్, నౌరోజీ మొదలైన భారతీయుల పుస్తకాలు కొన్ని సంపాదించాను. ఇంకా రకరకాల సాహిత్య గ్రంథాలు, సాంస్కృతిక సంబంధమైన పుస్తకాలు కూడా ఎన్నో కొనుక్కొచ్చాను. ఇవన్నీ ముందు వేసుకొని రాత్రింబవళ్ళు ఎంఏ పరీక్షకు చదివినంత దీక్షతో చదవడం ప్రారంభించాను. చదివిన కొద్దీ ఎంతో ఉత్సాహజనకంగాను విజ్ఞానదాయకంగాను ఇంకా ఇంకా చదవవలననే ఆసక్తి కలిగించేటట్టుగాను ఉన్నాయి. ఇలా కొన్ని మాసములు గడిచింది. తాత్కాలికోపయోగాలు లేని గ్రంథములు ఎన్ని ఎంతకాలం చదవగలను? అందుచేతను మళ్ళీ ఏమి చేయడమా, ఎక్కడ ఉండడమా అనే తర్జన భర్జన నాలో బయలుదేరినాయి. ఈ లోపున నాకు తెలియకుండా నా భార్యను 10 రోజుల పాటు ఇక్కడ ఉండే పద్ధతిని మా అమ్మ మా నాన్న చేతను ఉత్తరం రాయించిందట. అందుచేతను ఒకరోజు తెల్లవారేసరికి ఈవిడ ప్రత్యక్షమైంది హఠాత్తుగా. నేను తెల్లబోయి సూర్యోదయం అవుతున్న సమయంలో చంద్రోదయం ఎలా అయింది అనుకుని నిశ్చేష్టుడనయి చంద్రబింబం కేసి చూస్తూ నిలబడిపోయాను. ఇంతలో ఇంకా మెలకువ రాలేదా అని మందర స్థాయిలో మధురవాక్కు చెవిన వినపడ్డది. అప్పటికి పూర్తిగా మెలకువ చైతన్యము వచ్చినవి. కలిగిన చైతన్యము ప్రదర్శిద్దామనుకుంటే నా ఊహ గ్రహించి ఆ అమ్మాయి తుర్రుమని మా అమ్మ దగ్గరకు పరిగెత్తింది. నాకు పొంగి వచ్చిన ఉత్సాహము సగం చల్లారింది. కొన్నాళ్ళు మళ్ళీ కాలం వేగం పుంజుకొని పరిగెత్తసాగింది. 15 రోజులు 15 నిమిషాల్లా గడిచిపోయాయి. మా మాటలు చేష్టలు ఒక కార్యక్రమంలో వ్రాసి పెడితే ఎలా ఉంటుందో అని భావన చాలాసార్లు కలిగి ఆ ప్రయత్నం కోసం కాగితం కలం పుచ్చుకునేటప్పటికీ ఏదో వికసిత వదనం విడివిడని గులాబీ మొగ్గలు అందని లోతులు కనపర్చే ఇందిరవరలు, చిలక పలుకులు, కోకిలగానం వగైరా ఏవేవో కనపడడమూ వినపడడమే కాని విస్పష్టంగా చెప్పడానికి, వ్రాయడానికి ఏ ఒక్క మాటా జ్ఞప్తికి వచ్చేది కాదు. అందుచేతను ప్రాణం విసిగి ఆ కాగితమూ కలమూ అక్కడే పడవేసి నా వాస్తవిక స్వప్నంలోకి దిగి జారిపోయేవాడిని. 15 రోజులు కాగానే ఆ కలలు, ఆశలు రేకెత్తించిన మనిషి ఇట్టే మాయమైంది. ఒకరోజు సూర్యోదయానికి అంధకారమే మిగిలింది. మరో 15 రోజులు ఏమీ తోచక కాలవగట్లను, చెరువుగట్లను, చేలగట్లను సంచారం చేస్తూ కాలక్షేపం చేసుకున్నాను. అప్పటికి మనస్సు కుదుటపరుచుకొని మా మాతాపితలకు అంత ఇష్టము లేకపోయినా మదరాసుకు ప్రయాణం కట్టి అక్కడ మైలవూరులో ఒక ఇంట్లో వసతి ఏర్పాటు చేసుకుని మంచి రోజు చూసి నా ప్లీడరీయ వృత్తి ప్రారంభించవలెనని సంకల్పంతో బల్ల కట్టాను. బల్ల అంటే చులాగ్గా కట్టాను గాని తక్కినవన్నీ అంత తేలికగాను త్వరగాను ఎలా జరుగుతాయి? మదరాసులో ప్రవేశించగానే పేరిన నారాయణమూర్తిగారి దర్శనం చేసుకుని కొంతకాలం మదరాసులో ఉండ నిశ్చయించుకున్నానని, అది స్థిరమైనా కాకపోయినా కొంతకాలం వారి ఆఫీసులోనే జూనియర్గా చేర్చుకోవలసిందిగా అర్థించాను. చాలా సంతోషం బాబూ! మీరెప్పుడో తప్పక వస్తారనే అనుకుంటున్నాను. మీరు వచ్చారు. చాలా సంతోషం. మీరేమీ ప్రస్తుతం ఎక్కువ శ్రమపడనక్కరలేదు. రోజూ ఉదయాన్నే వచ్చి 9 గంటల వరకు ఇక్కడ కూర్చుంటూ ఉండండి. వచ్చిన ప్రతి కేసు మీరు కూడా శ్రద్ధగా గమనిస్తూ ఉండండి. ప్రతి కేసు పూర్తిగా అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ కేసుకు అవసరమైన విషయాలు, ఇటువంటి కేసులలో పూర్వపు తీర్పులు ఎలా ఉన్నాయో, ఆ తీర్పులు ఏ పుస్తకాల్లో దొరుకుతాయో చూడడం తెలుసుకోండి. దానిపైన ఈ కేసు మీద మీకెటువంటి ఊహలు, అభిప్రాయాలు కలిగాయో మీరు ఒక కాగితం మీద వ్రాసి సాయంకాలం గాని రాత్రి గాని నాకొకసారి చూపించండి. ఆ కేసు విచారణ అయ్యే రోజున శ్రద్ధగా ఉభయ పార్టీల వాదనలు వినండి. ఈ పద్ధతిని 5-6 మాసములు మీరు ఓపిగ్గా జాగ్రత్తగా అనుసరిస్తే ఇక్కడ పద్ధతులు చాలా వరకు మీకు అవగాహన అవుతాయి. మధ్య మధ్యను మీకు ఉత్సాహంగా ఉంటే కోర్టులో కూడా నా దగ్గర కూర్చుని నాకు కావలసిన రిఫరెన్సులు కానీ పాయింట్లు కానీ అందిస్తూ ఉందురుగాని. ఏమంటారు? ఈ పద్ధతి మీకేమైనా నచ్చిందా? ఇది మామూలుగా జరిగే పద్ధతి కాదు. మీ విషయంలో మీకు త్వరగా స్వతంత్రపు ఊహలు, ఆలోచనలు పెంపొందించడానికి ఈ ఏర్పాటు చేశాను. లేకపోతే మీకు వేరే అభిప్రాయాలేమైనా ఉంటే చెప్పండి నాతో. అలాగే చేద్దాం అన్నారు నవ్వుతూ. వారి ఆదరణకి, వాత్సల్యానికి నేనెంతో ముగ్ధుడినైపోయి, చాలా బాగుందండి ఈ పద్ధతి. తమరు సెలవిచ్చినట్లు అన్నింటిలోనూ స్వతంత్రంగా ఆలోచించే శక్తి నాకు త్వరగా అలవడుతుందని అనిపిస్తుంది. రేపటి నుంచే ఇక్కడికి వస్తూ ఉంటాను. మీ అవ్యాజ ఆదరాభిమానాలకు కృతజ్ఞుడను. సెలవు అని నమస్కరించి వచ్చేశాను. ఆ రోజున అస్తమానము ఊహాప్రపంచంలో ఉండిపోయాను. సాయంకాలం నెమ్మదిగా బయలుదేరి ఆ పేటతోనూ వీధులతోనూ కొంచెం పరిచయం చేసుకుని సాయంత్రానికి సముద్ర తీరానికి చేరుకున్నాను. ఈ రీతిగా మదరాసు జీవితం ప్రారంభమైంది. విదేశాల్లో 3 సంవత్సరాలు, ఇక్కడికొచ్చిన తరువాతను గడిచిన కాలంలోనూ ఒంటరితనం ఎప్పుడూ అనిపించలేదు. కానీ ఈ విశాల మహానగరంలో మటుకు ఏకాకినైపోయాను. మాట్లాడడానికైనా ఎరుగున్న వారెవ్వరూ కనబడలేదు. ముందు ముందు కూడా ఆఫీసుకు వచ్చే క్లయింట్లు ఎవ్వరూ నాకు పరిచయం, స్నేహం అయ్యే అవకాశం అంతకన్నా కనబడలేదు. నేను ఒక ఇంటివాడినయ్యాను. నాకు ఒక అర్ధాంగి. నా గృహలక్ష్మి నాకు ఉత్సాహము, ఆనందము ఇచ్చే శక్తి. ఒకచోట కేవలం జాడంగానే నేనొక చోట ఉండటమేమిటి? ఇలా ఎంతకాలం అనే భావన ప్రప్రథమంగా కొట్టించినట్లు సముద్ర తీరాన కూర్చుండగా తోచింది. కొంత వేదన కలిగింది. చీకటిపడ్డ తరువాత గృహోన్ముఖుడనై, కాదు కాదు, హోటలోన్ముఖుడనై అక్కడ సాంబారు రసాదుల అనుపానంతో నాలుగైదు మెతుకులు చప్పరించి బసకు వచ్చి పడుకునే వరకు, అనగా అర్ధరాత్రి దాటే వరకు మనసు కొంచెం, కొంచెమేమిటి, చాలా ఇబ్బంది పెట్టింది. ఉదయాన్నే లేచి 7 గంటలకల్లా శ్రీ నారాయణమూర్తి గారి ఆఫీసులో హాజరయ్యాను. నేను వెళ్ళేసరికి అప్పుడే వారు స్నానాధికములు ముగించుకొని కాగితములు చూచుకుంటున్నారు. పార్టీలు కొంతమంది అప్పటికే తయారుగా కూర్చున్నారు. నారాయణమూర్తి గారు నా నమస్కారం అందుకొని ఆశీర్వదిస్తూ మందహాసంతో నన్ను రమ్మని సుఖాసీనుల్ని చేశారు. ఆ క్షణం నుంచి నా ప్లీడరు వృత్తి ప్రారంభమైనదన్నమాట. అక్కడ జరుగుతున్న ప్రతి విషయము ఎంతో శ్రద్ధగా గమనిస్తూ అన్నీ ఆకలింపు చేసుకుంటూ చాలా మంచి విద్యార్థిలా కూర్చున్నాను. ఆ రోజు అక్కడే నన్ను భోజనం చేయమని వారు చాలా బలవంతం చేశారు. తరువాత వారి గుర్రబండిలోనూ నన్ను తమతో కూడా హైకోర్టుకు తీసుకువెళ్లారు. అంతేకాకుండా బార్ రూములోకి నన్ను కూడా తీసుకువెళ్ళి తమ తెలుగు లాయర్లు చాలామందికి, ఇద్దరు ముగ్గురు ఆంగ్ల సొలిసిటర్లకు నేను కొత్తగా వచ్చిన లండను బారిస్టర్నని, చాలా చురుకైన వాడినని, అతి శీఘ్రంగా పైకి రావలసిన వాడినని నన్ను పరిచయం చేయగా వారందరూ నా నమస్కారాలందుకుని నన్ను ఆశీర్వదించినట్టుగా నా కరచాలనం చేస్తుంటే నాకెంతో వింత ఆనందం కలిగింది. ఆ రోజంతా నేనక్కడ నేల మీద నడిచినట్లు లేదు, గాలిలో తేలిపోతున్నట్లే అనిపించింది. ఇంతలో క్రిందటి మాటు వచ్చినప్పుడు నేను దర్శించిన ప్రకాశం పంతులు గారు కూడా గబగబా వచ్చి ఒక్క మాట నన్ను చూసి, ఆ ఏమప్పా పార్వతీశం, వచ్చావా? ఇక్కడనే ఉంటావా? బాగుంది, మంచి పనే చేశావు అని కులాసాగా నా వీపు తట్టారు. నారాయణమూర్తి గారు ఇది చూచి, ఏమండి పంతులు గారు, నేను ఈ కుర్రవాణ్ణి మీకు పరిచయం చేద్దామనుకుంటే మీకు పూర్వ పరిచితుల్లా మాట్లాడేస్తున్నారే, ఇది చాలా శుభదాయకం. అతనికి అన్నారు నవ్వుతూ. ప్రకాశం గారు కూడా ఒక్కసారి గట్టిగా నవ్వి, మన చేతుల్లో పడ్డ తరువాత ఇంకా అతను కుర్రవాడేమిటి? ఆ మధ్యన వచ్చి అతను కనపడ్డప్పుడే మైనారిటీ వదిలిపోయినట్టు లెక్క. ఇక ఈనాటి నుంచి మనలో ఒకరు. ఏం పార్వతీశం, అంతేనా అన్నారు. చిత్తం అన్నాను ఇంకేమనాలో తోచక. ఈ రకంగా నా ప్లీడరీ వృత్తి ప్రారంభమైంది. 4-5 మాసముల వరకు ఊపిరాడకుండా, మరొక ఆలోచన వ్యవధి లేకుండా ఈ వృత్తి విద్యలో, ఈ శిష్యరికములో నిమగ్నుడనై కాలక్షేపం చేసుకున్నాను. అప్పుడప్పుడు మా ఇంటి దగ్గర నుంచి, మా మామగారి దగ్గర నుంచి ఉత్తరాలు వస్తూనే ఉండేవి. నా అర్ధాంగి ఉత్తరాలు రాస్తున్నా దూరంగా సైలెంట్ పార్ట్నరుగాను, యాబ్సెంట్ పార్ట్నరుగాను ఉండిపోయింది. ఆ విషయమై మా నాన్నగారు, మామగారు కూడా 2-3 సార్లు సాధ్యమైనంత త్వరలో అక్కడ అట్టే ఇబ్బంది పడకుండా వచ్చి నా భార్యను తీసుకు వెళ్ళవలసిందని హెచ్చరిస్తూ ఉత్తరాలు రాశారు కూడాను. కానీ ఆ విషయం ఎక్కువగా పట్టించుకోవడానికి, ఆలోచించడానికి తీరిక లేకపోయింది. ఈ శిక్షణలో ఎన్నెన్నో పుస్తకాలు చదివాను. ఎన్నెన్నో విషయాలు నేర్చుకున్నాను. ప్లీడరీ అంటే కేవలం మాటలు, మూటలు, దబాయింపులు కాదని తేల్చుకున్నాను. ఎన్ని రకాల మనుషులనో, ఎన్ని రకాల స్వభావాలనో చూచాను. న్యాయంగా న్యాయవాద వృత్తి చేయవలెను అంటే ఎంత కష్టపడాలో, ఎటువంటి కఠిన పరీక్షలను ఎదుర్కోవాలో కొంతవరకు తెలుసుకున్నాను. ఆ పరీక్షలన్నిటికీ నిలిచి వృత్తి ధర్మం సరిగ్గా నిర్వహించగలిగితే ఆ వృత్తికి ఎంతటి ఔన్నత్యం కలిగించవచ్చునో, తానే ఏ ఉన్నత శిఖరాలను అందుకోవచ్చునో కూడా అర్థమైంది. నా కళ్ళ ఎదుట ఏదో విశాలమైన నూతన ప్రపంచం కనబడ్డట్టు అయింది. ఈ రకమైన ఊహ కలిగినప్పుడల్లా నాకంతులేని ఆనందం కలిగేది. ఈ 6 మాసాల్లో నారాయణమూర్తి గారి, ప్రకాశం గారి చాలా ప్రియశిష్యుడినయ్యాను. నారాయణమూర్తి గారి వద్ద సివిల్ కోర్టు వ్యవహారమంతా నేర్చుకున్నాను. ప్రకాశం గారి దగ్గర ఎక్కువగా క్రిమినల్ వర్క్ నేర్చుకునే అవకాశం కలిగింది. వీరుభయులు వారి వృత్తుల్లో ఉన్నత శ్రేణిని అందుకున్నవారే. వారుభయుల్లోనూ అతి సౌమ్యులు, శాంత స్వభావులు శ్రీ నారాయణమూర్తి గారు. ప్రకాశం గారు చాలా గంభీరులు. ఒక్క మాటతోనూ ఒక్క చూపుతోనూ ఎదుటివారిని గజగజలాడించగలిగిన వారు. ఎంతటి వారినైనా తుదకు జడ్జీలకు కూడా ప్రకాశంగారంటే పక్కా బెదురని అనుకునేవారు. తదనుగుణంగా రెండుసార్లు ఈ విషయం నాకే రుజువైంది కూడాను. ఒకరోజున పెద్ద ఫోర్జరీ కేసులో అనుకుంటాను జరుగుతున్నది. మిట్ట మధ్యాహ్నం అయింది. ప్రకాశం గారి గంభీర వాదన జరుగుతోంది. ఉరుములు గర్జనల్లా ఆయన వాదనలు పైవాళ్లకు వినబడుతున్నాయి. అటువంటి సమయంలో ఇది జోలపాట అన్నట్లుగా జడ్జిగారికి ఒకసారి కునుకుపాట్లు వచ్చినాయి. అది గమనించిన ప్రకాశం గారు తాను చెబుతున్న వాక్యం ముగించకుండానే గభీమని తమ కుర్చీలో చతికిల పడ్డారు. 2-3 నిమిషాలు కోర్టు అంతా నిశ్శబ్దం. అప్పటికి జోలపాట వినిపించడం లేదేమా అని జడ్జిగారు కళ్ళు తెరిచి కొంచెం సిగ్గుపడి, కానివ్వండి ప్రకాశం గారు, కూర్చున్నారే అన్నాడు. ప్రకాశం గారు టక్కున లేచి, కోర్టు వారికి నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేకను కూర్చున్నాను. కోర్టు వారి సెలవైనది గనుక అని అక్కడున్న వారందరూ నవ్వుతుండగా తాను సగం చెప్పిన వాక్యం మళ్ళీ అందుకొని తన వాదన ముగించే వరకు, జడ్జీలకు లంచ్ టైమైనా ప్రకాశంగారు వాదన పూర్తయ్యే వరకు కదల్లేదు పాపం. జడ్జీలను కూడా అదుపు ఆజ్ఞల్లో పెట్టగల సమర్థులు కొంతమంది ఉంటారని ఆనాడు తెలుసుకున్నాను. అటువంటిదే మరొక విచిత్ర సన్నివేశం జరిగిందని విన్నాను. ప్రకాశంగారో మరొకరో ఇలాగే వాదిస్తుంటే జడ్జిగారికి జోగు వచ్చింది. అది వేసవికాలం. కోర్టువారి సౌకర్యం కోసం పంకా లాగడానికి ఓ నౌకరు ఏర్పాటై ఉండేవాడు. ఆనాడు ఆ పంకా లాగే నౌకరు కూడా యజమానికి తగులుతున్న శీతలవాయువు తగలకపోయినా అతనికీ జోగు వచ్చింది. ఇటువంటి సందర్భాల్లో కోర్టువారి ఆగ్రహం రాకుండా వారిని మేల్కొల్పే పద్ధతులు రెండు మూడుంటాయని విన్నాను. ఒకటి, ఏదో విలువైన పుస్తకం పొరపాటున చెయ్యి జారిపోయినట్లు దభీమని చప్పుడయ్యేటట్లు కింద పడివేయడం, ఏ కుర్చీయో చప్పుడయ్యేటట్లు అటూ ఇటూ లాగడం, లేదా క్లయింట్నో నౌకర్నో కోప్పడుతున్నట్లు ప్లీడరు పెద్ద కేక వేయడం. ఇందులో ఏదో ఒక ప్రయోగానికి ఎంత హైకోర్టు జడ్జి అయినా మెలకువ వచ్చి తీరుతుందని విన్నాను. ఆనాడు అలాగే పంకా లాగుతున్న నౌకరు మీదను ప్రకాశంగారే అనుకుంటాను, వెధవా, నీకు నిద్రేనా? నువ్వెంత, నీ ఉద్యోగమెంత? నువ్వేమన్నా హైకోర్టు జడ్జివనుకుంటున్నావా అని కేకలు వేసేటప్పటికి జడ్జిగారు ఉలిక్కిపడి లేచి అందరితో పాటు ఆయన కూడా నవ్వుకొని, పర్వాలేదులెండి, మేము నిద్రపోవడం లేదు. వాదప్రతివాదాలు చేసే లాయర్లను కొంత విశ్రాంతి కలిగిద్దామని ఇలా నటిస్తూ ఉంటాం మధ్య మధ్యను అన్నారుట. అక్కడున్న జనమంతా ఒక్కసారి గొల్లున నవ్వారు.